హాయ్ అండి, హలో. నేనైతే వీడియో చేసి చాలా రోజులు అవుతుందండి. ఒక వీడియో చేస్తున్నా, లాంగ్ వీడియో. హెయిర్కి కలర్ పెట్టుకోవటం ఎలా అని నేనైతే చూపిస్తాను. అన్ని ఐటెంలు అండి, చూసేయండి. నా హెయిర్ అయితే కొంచెం వైట్గా అవుతుంది. ఇదైతే నేను ఫస్ట్ టైం ఇప్పుడే యూజ్ చేస్తున్నా. నా లాంగ్ వీడియో అయితే చూసి వదిలేయకండి, ఒక లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. చాలా రోజులైంది కదా వీడియో చేసి, నాకు కొంచెం హెల్త్ బాగాలేకుంటే అందుకే వీడియో చేస్తున్నాండి. ఈ కలర్ వేసుకోవడం కావాల్సిన పదార్థాలు అండి ఇవి. ఇది రంగోలీ మైదే అండి అది. ఇదైతే ఆలోవెరా, ఇదైతే బీట్రూట్ జ్యూస్, ఇదైతే డికాషన్ అండి, ఇదైతే కాఫీ పొడి, ఇదైతే పెరుగండి, ఒక గట్టి పెరుగు. ఇవన్నీ కావాల్సినవి. దీనికి కావాల్సిన ఐటెం మొత్తం ఇక్కడే ఉన్నాయండి. ఇదన్నీ కలుపుతూ వీడియో స్టార్ట్ చేద్దాము. నాకైతే ఫోన్ పట్టుకునేటోళ్ళు ఎవరు లేరు, నేనే చేయాలండి, నేనే పట్టుకోవాలి, నేనే చేయాలి. ఓకే, ఇవన్నీ చూపిస్తా అండి ఇప్పుడు. ఇది ఆలోవెరా జ్యూస్ అండి. ఇదైతే పొడిగో రంగోలీ న్యాచురల్, ఇది రంగోలీ వేసామండి. కాఫీ పొడి కూడా వేసుకున్నాము కొంచెం. 2 రూపీస్ అయితే సరిపోతుందండి కాఫీ పొడి. ఇది ఆలోవెరా జ్యూస్ అండి. అంటే మన చెట్టుది తీసుకొచ్చి నేను ఇలా మిక్సీ పట్టానండి దీనికి. ఇది బీట్రూట్ అండి, బీట్రూట్ జ్యూస్ ఇగో. దీనికి గట్టి పెరుగు అండి, ఒక 2 స్పూన్ గట్టి పెరుగు. ఇవన్నీ మన ఇంట్లో దొరికేటియే. ఇది హెయిర్ చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇది డికాషన్ అండి. మనం డికాషన్ పెట్టుకొని దీన్ని వడబోసుకోవాలి. ఇది డికాషన్ అండి. ఇప్పుడు అన్నీ వేసి ఇది కలుపుకోవాలి.
ఇది నైట్ నానబెట్టేసి డే పొద్దున వేసుకోవాలండి హెయిర్కి. నెలకు ఒక 2 సార్లు వేసుకోవాలి. హెయిర్ అయితే చాలా బాగుంటుంది, హెయిర్ పెరుగుతుంది. లేకుంటే ఒక 4-5 గంటలు నాననిచ్చి దీంట్లో ఒక ఎగ్గు వైట్ సున్న వేసి వేసుకోవాలండి. ఇప్పుడు నేను డికాషన్ వేసిన దీంట్లో. నాకు ఇంట్లో ఉసిరి పొడి అయితే దొరకలేదండి. నేను మొన్న నుంచి వీడియో చేయాలనుకున్నా, పెట్టే వాళ్ళు ఎవరు లేరండి. నాకైతే పెట్టుకోరాదు. మా వారికి బతిమిలాడాలి నేనైతే. కొంచెం అవుతుంది అన్నగానే పెద్ద గిన్నె నిండా అయిపోయింది. నా హెయిర్కి అయితే సరిపోతుందండి. నా హెయిర్ చిన్నగానే కదా. ఇలా కలుపుకోవాలి. ఇది నేను పొద్దున పెట్టుకుంటా కాబట్టి ఇప్పుడు సాయంత్రం కలుపుకొని పెట్టుకుంటున్నా. ఒకవేళ మనం అర్జెంట్ పెట్టుకోవాలి, ఎటైనా పోవాలా చేయాలనుకుంటే దీన్ని ఒక 4 గంటలు నానితే చాలండి. ఇంత కాస్త పెరుగు వేసుకుందాము. పెరుగు సరిపోలేదేమో కొంచెం, అంటే ఇది పల్చగా అవుతుందేమో అని నేను కొంచెం వేసాను. ఇగో ఇది రాత్రి మొత్తం నానుతుంది. హెయిర్కి అయితే మంచిగా కాఫీ కలర్. నాకైతే రెడ్ ఇష్టం ఉండదండి, రెడ్ హెయిర్స్ ఇష్టం ఉండదు. అలాగని బ్లాక్ కూడా ఇష్టం ఉండదు. నాకు కాఫీ కలర్ లాగా హెయిర్స్ బాగా ఇష్టం అండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇగో చూడండి ఎంత బాగుందో. ఇదైతే పొద్దున సారికి ఇంకా బాగా కలుస్తుందండి అన్నీ కలిసి. దీంట్లో ఒక ఎగ్ వేసి హెయిర్కి వేసి ఒక 2 గంటల సేపు అయితే అలాగే వదిలేయాలండి. ఆ తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేయాలి హెయిర్ని. హెయిర్ కూడా బాగా ఒత్తుగా పెరుగుతుంది.
నేను ట్రై చేసినాక హెయిర్ ఎలా ఉందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలా కలిపేశానండి, చూడండి బాగుందా? నా హెయిర్ ఇక్కడనే కొంచెం వైట్, ఎక్కడ లేదు, ఇక్కడనే కొంచెం అవుతుందండి నాకు. ఇదైతే మా బాబు తెచ్చి ఇచ్చిండు వాడు హాస్టల్లో పోయేటప్పుడు, వేసుకుందామని నాకే టైం ఉంటలేదు. చూడండి ఇగో కనిపిస్తుందా? నా వీడియో చూసి అలా వదిలేయకండి, ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నాకు వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.